Hi friends, welcome to our channel Chinnu Sai vlogs అండి. ఈరోజు మన వ్లాగ్లో అయితే నూతలపాడు అయితే చూపించేశాను కదా తిరునాళ్ళ. ఇప్పుడు పావులూరు తిరునాళ్ళండి. ఇంకా పావులూరు తిరునాళ్ళు కూడా చూసేయండి. ఈ ఇయర్ అయితే దాదాపుగా నా చిన్నప్పటి నుంచి అయితే నూతలపాడు, పావులూరు చాలా చాలా ఫేమస్ తిరునాళ్ళండి. నా చిన్నప్పటి నుంచి అయితే ఉన్నాయి. నూతలపాడు తిరునాళ్ళైనా త్రీ డేస్ జరుగుతుంది, పావులూరు తిరునాళ్ళైనా త్రీ డేస్ అయితే జరుగుతాయి. ఇంకా ఆ నూతలపాడుకు కూడా మేము లాస్ట్ డే అయితే వెళ్ళాను. ఆల్రెడీ వీడియో చూడని వాళ్ళైతే కింద అయితే లింక్ ఇస్తాను, తప్పకుండా చూసి like and share, subscribe, support చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నూతలపాడు అయిపోయాకైతే ఇంకా పావులూరు తిరునాళ్ళండి. నాకు తెలిసి ఈ ఇయర్ ఈ ఇయర్ అయితే లాస్ట్ తిరునాళ్ళు ఇదే. ఇంకా కుదిరితే ట్వంటీన అమ్మ వాళ్ళ ఊర్లో ఉంది. ఇంకా అంటే అది అంత ఫేమస్ అయితే కాదు. ఈ తిరునాళ్ళు అనేది పెద్ద పెద్ద తిరునాళ. అమ్మ వాళ్ళ ఊర్లో అయితే చిన్న తిరునాళ్ళ అయితే జరుగుతుంది. అంటే ఇంక ఇక్కడ జరిగినంత హుషారు, ఇంక ఇక్కడ జరిగినంత ఇదిగా అక్కడైతే తిరునాళ్ళు ఉండదు. ఇంకా మా ఊరి దగ్గరలో అయితే ఎక్కువ ఈ రెండు తిరునాళ్ళే చాలా చాలా ఫేమస్ అండి. ప్రతి సంవత్సరం అయితే దాదాపుగా అయితే వెళ్ళటానికైతే ట్రై చేస్తాను. ఇంకా నూతలపాడైతే దాదాపుగా నా పెళ్ళి కాక ముందైతే వెళ్ళాను. ఆల్రెడీ నా మ్యారేజ్ అయ్యి పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. మళ్ళా ఈ ఇయర్ అయి వెళ్ళాను. ఈ నూతలపాడైతే ఇంకా పోయి పోయిన సంవత్సరం అయితే వెళ్ళలేదు. ఇంకా మిగతా దాదాపుగా అయితే పావులూరు తిరునాళ్ళు అయితే వెళ్తూనే ఉన్నాను. ఈ సెవెన్ ఇయర్స్లో ఒక వన్ టైం ఆర్ టూ టైమ్సే మిస్ చేశాను పావులూరు తిరునాళ్ళు అయితే. ఇంకా ఆల్రెడీ అందరికైతే తెలిసిందే కదా. ఇంకా ట్రాక్టర్ మీద అయితే వెళ్తున్నాము. ఇంకా ప్రభలైతే చూశారు కదా, ప్రతి ఊర్లో ఏ తిరునాళ్ళైనా ఫేమస్ అయితే ప్రభలే. చూశారు కదా. అంటే ఎవరి పార్టీలకి వాళ్ళకి సంబంధించిందండి. ఒక ఒక ప్రభేమో టీడీపీ ఉంటుంది, ఒక ప్రభ ఒక ప్రభేమో వైసీపీ అయితే ఉంటుంది. కోలాటాలు, జైంట్ వీల్స్ అంతా తిరునాళ్ళంతా అంటేనే సందడి సందడిగా ఉంటుంది కదా. ఇంకా కోలాటాలు అయితే జరుగుతున్నాయి. ఎక్కువసేపు అయితే మేము ఎక్కడ అయితే నిలబడలేదండి. ఇంకా చూసి భోజనాల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ముందుగా అయితే టెంపుల్ దగ్గరికి ట్రాక్టర్ అనేది అక్కడ పెట్టేసి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా వచ్చి భోజనాలు అయితే చేసేసాక అయితే దర్శనం అయితే చేసుకున్నామండి. చాలా చాలా రష్గా అయితే ఉంది, చివరి రోజు కదా, అందువల్ల ఎక్కువ అయితే క్రౌడ్ అయితే ఎక్కువగానే ఉంది. ఇంకా తిన్నాకైతే దర్శనం అయితే చేసుకున్నాము.
దేవుడు ద దేవుడు దర్శనం అండ్ భోజనాలు అయితే ఎప్పుడో దొర ఎప్పుడో దొరుకుతాయి మనకి. త్వరగా భోజనాలు అనేది త్వరగా దొరికింది అంటే అది అది మన అదృష్టం కొద్దే దొరుకుతాయి అని నేను అనుకుంటానండి. ఎక్కువ శాతం పావులూరు తిరునాళ్ళు వచ్చిన ప్రతి సంవత్సరం ఫస్ట్ అయితే భోజనాలు అయితే చేసేస్తాము. ఎందుకో అదొక మనసులో అదొక ఆనందం, అమ్మవారి అదే భోజనాలు అనేది. ఆంజనేయ స్వామి భోజనాలు కదా, ఎట్లయినా దేవుడి భోజనాలు అంటేనే అదొక ఆనందం. ఎక్కడైనా దాదాపుగా ఇప్పుడు అమ్మవారి భోజనాలైనా, ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఊర్లో జరిగితే మా అమ్మ వాళ్ళ ఊర్లో కూడా భోజనాలు అనేది అయితే జరుగుతాయి. కొన్ని కొన్ని తిరునాళ్ళలో భోజనాలు అనేది ఉంటా ఉంటుంది, కొన్ని కొన్ని తిరునాళ్ళు అయితే భోజనాలు అయితే ఉండవు. ఇంకా దర్శనం అయితే చేసుకున్నాను. దర్శనం అయితే చాలా ఉన్నంతలో చాలా బాగా అయితే జరిగింది. చూసారు కదా ఆంజనేయ స్వామి. ఇంకా చిన్ను సాయి అయితే కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు. అమ్మ చిన్ను సాయి అయితే కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు. ఇంకా కొబ్బరికాయలు అయితే కొట్టాకైతే ఇంకా జయంత్ విల్లు తిరునాళ్ళంతా ఒకసారి అయితే సందడి సందడిగా అయితే చూడాలి అనేది అయితే ఉంటుంది కదా ఎవరికైనా. ఇంకా అలాగే ఈ తిరునాళ్ళ ఇంకా ఆంజనేయ స్వామి దర్శనం అయితే చేసుకొని ఇంకా కొబ్బరికాయ అయితే అయిపోయాక ఇంకా ప్రసాదం కూడా అయిపోయింది కదా. ఇంకైతే ఇంకా వెళ్తూ ఇంకా జైంట్ వీళ్ళు అవన్నీ అయితే చూడాలి. ఎక్కువ శాతం అయితే అంగళ్ళు కూడా చాలా బాగానే ఉన్నాయి. కాకపోతే మేము ఎక్కువ వాటి జోలు అయితే వెళ్ళలేదండి. ఎక్కువ పిల్లలకి ఇష్టమైంది అయితే జైంట్ వీల్సే కదా. జైంట్ వీల్స్ ఇంకా అన్నీ అక్కడ ఉండేవి అయితే దాదాపుగా అయితే అన్నీ పిల్లలైతే తిరిగారు. చూసారు కదా, ఇది ఆంజనేయ స్వామి, పావులూరి ఆంజనేయస్వామి టెంపుల్ అండి. ప్రతి శనివారం అయితే అన్నదానం జరుగుతుంది. నా చిన్నప్పటి నుంచి అయితే ఇది అన్నదానం ప్రతి శనివారం అయితే జరుగుతుంది. వీక్లీ వన్స్ ప్రతి వీక్ అయితే జరుగుతుంది. ఇంకా జైంట్ వీల్ అయితే పిల్లలతో కాసేపు ఎంజాయ్ అదే కదా. సమ్మర్ వచ్చిందంటే చాలు ఎక్కువ శాతం తిరునాళ్ళకి తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళ హ్యాపీ అప్పుడే కదండి. విడి టైంలో స్కూల్కి వెళ్ళి బాగా కొంచెం టైర్డ్ అయ్యి ఉంటారు కదా. ఈ సమ్మర్ వచ్చిందంటే చాలు ఏదో ఒక ఎంజాయ్మెంట్ అయితే పిల్లల్లో అయితే ఉండాలి కదా. ఇంకా అందువల్ల దాదాపుగా అయితే తిరునాళ్ళని, బీచ్లకని అలా అయితే తీసుకెళ్తాను. కాకపోతే ఈసారి బీచ్లకి వాటికైతే ఇంకా కుదరలేదు.
రాత్రి ఆ చుట్టూరు అంతా తీయమ్మా, ఆ చుట్టూరుది.
ప్రస్తుతానికైతే తిరునాళ్ళు అయితే తీసుకొచ్చాను. చూసారు కదా, ఇవి ఆల్మోస్ట్ అయితే మా పిల్లలు అయితే కవర్ చేసేసారండి, అన్నీ ఎక్కేశారు దాదాపుగా అయితే. తిరునాళ్ళు అయితే చాలా చాలా బాగుంటుందండి పావులూరు తిరునాళ.
చూసారు కదా, జెయింట్ వీల్ అయితే చాలా సంవత్సరాల తర్వాత అయితే ఎక్కానండి మళ్ళా. మొన్న నూతలపాడు తిరునాళ్ళలో, తర్వాత ఇప్పుడు పావులూరు తిరునాళ్ళలో జెయింట్ వీల్ అయితే ఎక్కాము. ఇంకా ఆ హ్యాపీనెస్ చూ పిల్లల హ్యాపీనెస్ చూడటానికే కదండి తిరునాళ్ళు అనేది తీసుకువెళ్తాం. ఒక్కొక్కళ్ళ ఫేస్లో ఆ ఆనందం చూడాల్సింది. చాలా వరకు పావులూరు తిరునాళ్ళు అనేది చాలా చాలా ఫేమస్ అండి. అలాగే ఆంజనేయ స్వామి కూడా చాలా ఫేమస్. డిస్కో డ్యాన్స్ అని ఇంకా అన్ని రకరకాలు అయితే వచ్చినాయండి. బ్రేక్ డ్యాన్స్లని ఇంకేమేంటియో వచ్చినాయి. దాదాపుగా ఆల్మోస్ట్ అయితే అన్నీ కవర్ చేసేసారు పిల్లలు. దాదాపుగా అయితే వీడియోస్ అనేది అయితే చిన్న చిన్నగా అయితే పోస్ట్ చేస్తానండి. నాకు కుదిరిన ప్రతిసారి అయితే వీడియో అనేది అయితే పోస్ట్ చేస్తాను. తప్పకుండా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సపోర్ట్ చేస్తారు అన్న ఉద్దేశంతోనే వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్, కమెంట్, షేర్, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దండి. ఇంకా చూసారు కదా, జైంట్ వీల్ దగ్గర ఎక్కువసేపు టైం అనేది సరిపోయింది. ఇంకా ప్రభలు కానీ ఆ ప్రభల దగ్గర అవన్నీ ఎక్కువ అయితే చూడలేదు. అంగళ్ళు పెట్టారు, అక్కడ కూడా ఎక్కువ శాతం మనం కొనే పని అయితే ఏం లేదు అన్న ఉద్దేశంతో అయితే అక్కడ ఏమీ అయితే మేమైతే చూడలేదు, వెళ్ళలేదు కూడా అండి. ఇంకెక్కువ శాతం జైంట్ వీల్ జైంట్ వీల్ అన్నీ ఒక పక్కన ఉంటాయి, అంగళ్ళన్నీ ఒక పక్కన ఒక సైడ్ అయితే ఉంటాయి. కాకపోతే ఎక్కువ శాతం ఇవే తిరిగాము. టైం అంతా దీనికే అయితే టైం అయిపోయిందండి. ఆల్మోస్ట్ ట్వెల్వ్ వన్ అయింది మేము ఇంటికి వచ్చేసరికి. ప్రతి ఒక్క పిల్లలు ఎంజాయ్ ఎంజాయ్గా ఉన్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ప్రతిదీ చేశారు. మా పిల్లలనే కాదండి, ఎక్కడ పిల్లలైనా సరే తిరునాళ్ళ అంటేనే జైంట్ వీల్స్ ఇంక అన్నీ అయితే ఉంటాయి కదా. దాదాపుగా అయితే బెలూన్స్, ఐస్ క్రీమ్స్, ఇంక ఇవేగా తిరునాళ్ళ అంటే ఐస్ క్రీమ్స్. చూసారు కదా పావులూరు తిరునాళ్ళ అయితే. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
దాదాపుగా వీడియో చివరి వరకు అయితే చూసి ఇంకైతే జైంట్ వీల్లో అన్నీ అయితే అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా తర్వాత.